Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన guest doctor Lalitha Reddy, radio oncologist మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, చాలా కామన్ క్యాన్సర్, ఎక్కువగా అవేర్నెస్ మనం క్రియేట్ చేస్తున్నాము అండ్ ఎక్కువ కేసెస్ వస్తున్నాయి cervical cancer. బట్ ఇక్కడ ఏంటంటే cervical cancer అనగానే కొంత బయటికి చెప్పుకోవడానికి కూడా భయపడి ముందుకు రాకపోవడం కూడా కొంతమందిలో చూస్తున్నాం. అసలు దీని గురించి క్లియర్గా మనం ఏం ఆలోచించాలి ఆ, అన్నది ఒకసారి చెప్తారా?
చూడండి, cervical cancer అంటే కామన్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే గర్భాశయ ముఖ ద్వారపు క్యాన్సర్.
ఉమ్.
ఎక్కడి నుంచి అయితే పుల్లలు సారీ పిల్లలు పుడతారో అక్కడి నుంచి లైక్ సర్వైక్ సర్విక్స్ ఏదైతే ఉంటుందో అక్కడ వచ్చే క్యాన్సర్.
ఉమ్. ఉమ్.
సో ఈ సర్వైకల్ క్యాన్సర్స్ అన్నవి ఇండియాలో the second most common gynaecological cancer.
Okay.
So ఫీమేల్స్లో చూసేది.
ఉమ్.
సర్వైకల్ క్యాన్సర్స్లో చాలా వరకు ninety to ninety five percent అన్నది because of human papilloma virus virus ద్వారా సంక్రమిస్తాయి.
um. ఉమ్.
సో హ్యూమన్ పాపిలోమా వైరస్ అన్నది నార్మల్గానే ఫీమేల్స్ మహిళల్లో ఉంటుంది.
ఓకే.
యూట్రస్ వెజనల్ పాత్ అక్కడ ఉంటుందన్నమాట, మ్యూకోజాలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మామూలుగా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, హెచ్పివి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ హీల్ అయిపోతుంది.
ఉమ్.
కొన్ని వీక్స్ టైంలో అనుకోండి, ఒక మంత్స్ టైంలో అనుకోండి, అది హీల్ అయిపోతుంది.
ఉమ్.
ఎప్పుడైతే మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్గా ఉంటుంది వాళ్ళలో ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ పెరిగి పెద్దదయ్యి క్యాన్సర్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
అది మనకి రావడానికి ఒక టెన్ టు థర్టీ ఇయర్స్ పడుతుంది.
ఓకే. ఉమ్.
అది పాయింట్ జీరో నైన్ పర్సెంట్ మాత్రమే క్యాన్సర్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
So most common cause cervical cancer కన్నది HPV virus.
Okay.
So అందుకే సర్వైకల్ క్యాన్సర్స్ అన్నవి మోస్ట్ క్యూరబుల్ అంటాము అండ్ మోస్ట్ ప్రివెంటబుల్ అంటాము.
ఓకే.
ఎందుకు అంటే ప్రివెంటబుల్ ఎందుకు అంటే ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే హెచ్పివి వ్యాక్సినేషన్స్ అనేవి వచ్చాయి.
ఉమ్.
హెచ్పివి వ్యాక్సిన్స్ అన్నవి మనము చిన్న వయసులోనే అంటే nine to twenty six years వాళ్ళకి బోత్ గర్ల్స్కి బాయ్స్కి వ్యాక్సినేషన్స్ అన్నవి వేయించాలి.
ఉమ్. ఉమ్.
అది వేయించినట్టయితే హెచ్పివి వైర వైరస్ వల్ల వచ్చే ఏవైతే ఉంటాయో క్యాన్సర్స్, లైక్ సర్వైకల్ క్యాన్సర్స్ అవనివ్వండి, లేకపోతే పెనైల్ క్యాన్సర్స్ మేల్స్లో ఆనోజెనిటల్ క్యాన్సర్స్ అవనివ్వండి, లేకపోతే వాట్స్ జెనిటల్ వాట్స్ అంట, ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయగలుగుతాం.
ఉమ్. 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 Okay.
So nine to fifteen years వాళ్ళకైతే టూ డోసెస్ సరిపోతాయి, సిక్స్ మంత్స్ అపార్ట్ వేయించుకోవాలి.
ఉమ్.
And fifteen to twenty six years వాళ్ళకైతే త్రీ డోసెస్ పడతాయి.
ఓకే.
సో ఇవి వ్యాక్సినేషన్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
Okay.
Not only H P V virus, other causes చూసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్స్లో multiple sexual partners, hormone replacement therapy అంటాము, ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ యూస్ చేయడం వల్ల, అన్అపోజ్డ్ ఈస్ట్రోజన్ వల్ల, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the causes అంటే other causes of cervical cancer.
um. um. ఉమ్. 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 So చెప్పుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారని నేను ఎందుకన్నానంటే, ఈ మధ్యకాలంలో మనం చూసాం ర్యాపిడ్గా డైవర్సెస్ కానీ, సే టూ త్రీ పార్ట్నర్స్ కానీ, అండ్ పిల్లలు వద్దు అనుకుని లేట్ చేసుకోవడానికి మాత్రలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ cervical cancer రిస్క్ని పెంచుతున్నాయని మనం అనుకోవచ్చా?
ఎస్, డెఫినెట్గా అండి.
ఓకే.
సో సర్వైకల్ క్యాన్సర్స్లో మీరు చూసుకున్నట్టయితే లక్షణాలు, సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అన్యూజువల్ are unexplained bleeding అంట.
ఓకే.
అది కామన్గా పోస్ట్ కాయిటల్, అంటే ఎప్పుడైతే సెక్స్ తర్వాత బ్లీడింగ్ ఉంటుంది, చిన్న పుండు దాని దాని నుంచి వచ్చే బ్లీడింగ్ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాము. లేకపోతే పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ రావడము, okay, white discharge, foul smelling white discharge అంటే వాసన రావడము, ఓకే, ఇవన్నీ కూడా సిమ్టమ్స్.
Okay. ఓకే.
దాంతో కొంచెం క్యాన్సర్ గడ్డ లోపల పెరుగుతున్న కొద్దీ పక్కన లైక్ ముందున్న మూత్ర సంచికి వెనకాల ఉన్న మోషన్కి వెళ్ళే మార్గానికి కూడా పట్టేసుకొని ఉండడం వల్ల యూరినేషన్కి వెళ్ళడంలో ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మోషన్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రాబ్లం ఉండొచ్చు, కాళ్ళ వాపులు ఉండడం, ఇవన్నీ కూడా కామన్ సిమ్టమ్స్ అనమాట.
ఓకే.
సో మెయిన్ ఏంటి అంటే ఫీమేల్స్లో కామన్గా వచ్చే కామన్గా వచ్చే సమస్య పీరియడ్స్. సో పీరియడ్స్ నార్మల్గానే ఉన్నాయి, లేకపోతే పీరియడ్స్ మధ్యలో మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది, లేకపోతే డిశ్చార్జ్ అవుతుంది, ఇవన్నీ ఆడవాళ్ళకి సంబంధించిన సిమ్టమ్స్ అని జనరల్గా ఇగ్నో ఇగ్నోర్ చేస్తూ ఉంటారు.
అవును, నార్మల్ అనుకుంటాము.
అన్లెస్ అండ్ అంటిల్ కొంచెం గడ్డ లోపల పెరుగుతున్న కొద్దీ దానివల్ల ఎఫెక్ట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం బయట బయటపడతారు లేట్గా.
ఓకే. సో మ్యామ్, ఎవరికి ఈ రిస్క్ ఎక్కువ ఉంటుంది అనే కేటగిరీస్ ఎవరై ఎవరు ఉంటారు అనుకోవచ్చు మనం?
మీరు చూసుకున్నట్టయితే మామూలుగా సర్వైకల్ క్యాన్సర్స్ అనే కాదు, gynaecological cancers like ovarian tumours కానివ్వండి, అండాశయాల క్యాన్సర్లు కానివ్వండి, లేకపోతే గర్భసంచి cancer, uterine cancers or cervical cancers, వీటిలలో ఏంటి అంటే ఒకటి ఊబకాయం, ఒబేసిటీ ఒబేసిటీ ఉంటుంది రిస్క్ ఫ్యాక్టర్ అన్నది.
హ్మ్. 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 ఓకే.
లో ఇమ్యూన్ లో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి, అదర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి లైక్ హెచ్ఐవి ఉన్న వాళ్ళకి, లేకపోతే లైక్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, వీటన్నిటిలో ఏంటి అంటే కొంతమందికి రిస్క్ అన్నది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. అంటే ముందుగానే మనం ఆహ్, ఎలాంటి లక్షణాలు కనిపించిన తర్వాత వన్స్ డాక్టర్‌ని కన్సల్ట్ చేస్తే బెటర్ అని చెప్తారు?
బ్లీడింగ్, ఎనీ అబ్నార్మల్ బ్లీడింగ్ అండి, మధ్యలో పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ ఉన్నా ఎక్కువగా ఉంది, వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉంది, లేకపోతే నడుము నొప్పి ఎక్కువగా ఉంది, కాళ్ళ వాపులు వస్తున్నాయి, లేకపోతే మీరు చూసుకున్నట్టయితే యూట్రైన్ క్యాన్సర్స్లో ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అంటాం, గర్భాశయం క్యాన్సర్స్లో పీరియడ్స్ ముట్లు ఆగిపోయిన తర్వాత post menopausal bleeding, post menopausal bleeding ఎప్పుడైతే ఉంటుందో you should never ignore it.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 Okay.
First post menopausal bleeding ఉంది ఒక ఫీమేల్లో, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఉంది అంటే ఫస్ట్ మనం వెళ్ళి డాక్టర్కి చూయించుకోవాల్సిందే.
హ్మ్. ఓకే.
ఒవేరియన్ క్యాన్సర్స్ చూసుకున్నట్టయితే అండాశయాల క్యాన్సర్స్ ఏవైతే ఉంటాయో అవి సైలెంట్ కిల్లర్స్ అంటాం.
హ్మ్.
ఎందుకు అంటే వాటిలో వచ్చే సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి నార్మల్గా మనం ఆకలి తగ్గిపోవడము, లేకపోతే బ్లోటింగ్ సెన్సేషన్ అంటే కొంచెం ఉబ్బరం ఉండ ఉండడము, తిన్నది అరక్కపోవడము, ఇవన్నీ కొన్ని నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వీటికి స్పెసిఫిక్ రీజన్ ఉండదు కాబట్టి మనం ఇగ్నోర్ చేస్తాం. యాసిడిటీ ప్రాబ్లం వల్ల అనుకుంటాం మనం, పొత్తి కడుపులో నొప్పి అప్పుడప్పుడు వస్తుంది అని, ఇవన్నీ ఇగ్నోర్ చేస్తాం కాబట్టి ఒవేరియన్ క్యాన్సర్ని సైలెంట్ కిల్లర్ అంటాం.
అవును. ఓకే.
సో మీకు ఏ సిమ్టమ్ ఉన్నా మన శరీరం మనతో మాట్లాడుతుంది. సో మనకి ఏదైనా అబ్నార్మాలిటీ మనకు కొంచెం తెలిసినా వెంటనే డాక్టర్కి చూపించుకోవాలి, పరీక్షలు చేయించుకోవాలి, స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఎప్పుడైతే క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయగలుగుతామో మన క్యూర్ రేట్స్ అన్నవి, సర్వైవల్ రేట్స్ అన్నవి కూడా ఎక్కువగా ఉంటాయి.
ఓకే మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పిన గైనకాల్ గైనిక్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళు the most bearing అని చెప్పాలి.
అవును
వెంటనే కూడా ముందుకి రారు, నార్మల్ ఏమోలే అని వెయిట్ చేస్తారు.
అవును
సో ఆ వెయిటింగ్ పీరియడ్ కూడా ఎంతవరకు ఉంటే బెటర్ అంటే ఇప్పుడు సపోజ్ స్పాటింగ్ కానీ ఇప్పుడు మీరు చెప్పిన అబ్నార్మల్ బ్లీడింగ్ అని చూసారు, ఎంతలోపు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటారు?
ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్, పీరియడ్కి పీరియడ్కి మధ్యలో హెవీ బ్లీడింగ్ అయింది, you have to see a doctor, gynaecologist.
వెంటనే. Okay.
Post coital bleeding, bleeding తర్వాత సారీ సెక్స్ తర్వాత కొంచెం బ్లీడింగ్ ఉండడం కామన్, బట్ అది పె ఎక్కువగా ఉంది, రక్తస్రావం అన్నది ఎక్కువగా జరుగుతుంది, వైట్ డిశ్చార్జ్ ఉంది, ఫౌల్ స్మెల్లింగ్, లేకపోతే డిశ్చార్జ్ అన్నది వెజైనల్ డిశ్చార్జ్ ఏదైతే ఉందో అది వైటిష్గా ఉంది, లేకపోతే ఎల్లోయిష్గా ఉంది, ఫౌల్ స్మెల్లింగ్ వాసన బాగా వస్తుంది అంటే నెవర్ ఇగ్నోర్ it.
Okay.
ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, క్యాన్సర్ కూడా ఉండొచ్చు. సో మీరు ఇన్ఫెక్షన్ ఉందనుకోండి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. క్యాన్సర్ అనుకోండి మనం ముందుగానే డిటెక్ట్ చేయొచ్చు, ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అన్నది కూడా సరిగ్గా అవుతుంది.
ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు. Okay, right, thank you very much ma'am.
Thank you.